లక్షల మంది కోరుకుంటారు రాజకీయ శక్తిగా మారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ నువ్వు రాజకీయ శక్తిగా మారు అని లక్షల మంది కోరుకుంటారు. ఆ కోరుకున్న దాన్ని నువ్వు నిరాకరించినవనుకో చరిత్రహీనుడు అవుతావు. కోరుకున్న దాన్ని నువ్వు ఆహ్వానించినవనుకో చరిత్ర పురుషుడు అవుతావు, చరితార్థుడు అవుతావు. ఇది నువ్వెందుకు మాట్లాడుతున్నావు అంటే ప్రజల అభిప్రాయం మాట్లాడుతున్న హక్కు నాకుంది, హక్కు నాకుంది, ప్రజల అభిప్రాయం మాట్లాడుతున్నా. ఇదే అంబేద్కర్ సిద్ధాంతానికి ఆచరణాత్మక రూపం ఏంటంటే నువ్వు నేను మరికొన్ని శక్తులు అందరం కలిసి రాజకీయ యుద్ధం చేసి ఇప్పుడున్న రెడ్డి వెలమ రాజ్యాన్ని నేలమట్టం చేసి మన ప్రభుత్వాన్ని స్థాపించడమే అంబేద్కర్ ఉద్యమానికి నిజమైన నివాళిగా చెబుతున్నాం. చేద్దాం దా. కోట్ల మంది అన్నార్థులు ఉన్నారు, మన కళ్ళ ముందే చస్తారు. హాస్పిటల్కి ఫోన్ చేసుడు ఎందుకు నువ్వు, నేనెందుకు ఫోన్ చేయాలి? మామూలు చూడవండి కొద్దిగా హాస్పిటల్కి ఫోన్ ఫోన్ ఎందుకు ఇంకా?